కొత్తపేట నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి కాపు సామాజిక వర్గంపై వివక్షతో వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తూ శ్రీకృష్ణ దేవరాయల కాపు యువజన సంఘం నాయకులు ఆలమూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆలమూరు మండలం చొప్పెల్లలో విలేకరుల సమావేశంలో సంఘ నాయకులు మాట్లాడుతూ కాపు సమాజాన్ని అవమానించేలా జగ్గిరెడ్డి వ్యాఖ్యలు, ప్రవర్తన ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కాపులను తక్కువగా చూడడం అన్యాయమని పేర్కొంటూ ఇలాంటి వివక్షాత్మక వైఖరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రజాస్వామ్యంలో అన్ని వర్గాలకు సమాన గౌరవం ఉండాలని, దాన్ని ఉల్లంఘించే వ్యాఖ్యలు సహించబోమని స్పష్టం చేశారు. కార్యక్రమంలో మొర్ల గోపాలస్వామి, సలాది నాగేశ్వరరావు, దొండపాటి సుబ్బరాజు, వక్కపట్ల లచ్చిబాబు, కొత్తపల్లి కృష్ణ, ఆలమూరు మండల కాపు పెద్దలు, కాపు యువత పాల్గొన్నారు.
మన కాపు జాతి అనేది భారీగా ఉంది. కానీ మన మనం ఏంటంటే ఎవరు కూడా వాళ్ళే పడతాం, ఎవరో ఒకరు గొడవ పడ్డారు. ఈయన మాత్రం ఈ జగ్గిరెడ్డి గారు మాత్రం చేసింది చాలా పొరపాటు అని చెప్పి మన రాయలవారి విగ్రహం దగ్గర ఎంత హడావుడి చేసి కాపులకి అలాగే దళిత సోదరులకి పెట్టిన చిచ్చు పెట్టాలనుకున్నాడో అది ఎప్పుడు జరగదు. ఎంచేదంటే దళితుల్లో, ఎస్సీ బీసీల్లో వీళ్ళందరిలోనూ కూడా మా కుటుంబ సభ్యుల్లాగే కలిసిపోతున్నాం, ఎప్పుడు ఏ గొడవ లేదు. మరి ఈవేళ ఇతను ఇలా రెచ్చగొట్టి ఈ కోనసీమ జిల్లాలో ఒక అరాచకం సృష్టించాలని చెప్పి ఇతను ప్రయత్నం చేస్తున్నాడు. ఈ గాడిలో ఎవరో పడకుండా ఉండాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మన రాయలు రాయలు గారు విగ్రహం పెట్టకూడదు, అదంతా కాపులో సర్కిల్, అది ఆ ఏరియా అంతా కూడా అక్కడ పెట్టుకుంటారు. ఓ ఎస్సీపేటలో ఉన్నారు వాళ్ళు పెట్టుకుంటారు. అదే మనకే అభిమానం ఉన్న అక్కడ మనం అంబేద్కర్ బొమ్మ పెట్టుకోవచ్చు, పెట్టుకుంటున్నాం కొన్ని చోట్ల. నా ఇంట్లో కూడా ఉంటుంది ఫోటో. అటువంటిది ఎవరి అభిమానం వాళ్ళదే. కానీ దాని దగ్గరికి పట్టుకెళ్ళి ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇంకొక ఫోటో పెట్టి లేకపోతే ఇంకో బొమ్మ పట్టుకెళ్ళి అంటే దళిత సోదరులకు కాపులకి లింక్ పెట్టాలి. లింక్ పెడితే ఏళ్ళు ఏళ్ళు కొట్టుకు సత్తారు. మనం రాజకీయం ఏళ్ళ మీద చేసుకోవచ్చు మనం. అది ప్రతి ఒక్కరూ కూడా మనం ఆలోచించుకోవాల్సిన పని ఇది. మనం ఏ గాలి అయితే గాలికి పోవటం కాదు, మనం కూడా.
ఆలమూరు కళ్యాణ మండపానికి ఇచ్చారని అక్కడ ఉన్న కాపు సోదరులు అందరూ కూడా మన బండారు సత్యానందరావు ఎక్స్ఎమ్మెల్యే అయినా సరే, మన బండారు సీని గారిని ఇన్ఛార్జ్ అయినా సరే అక్కడ కాపు సోదరులు అందరూ కేకేసుకోవడం, గౌరవం చేయడం జరిగింది. ఆ గౌరవం చేయడంలో మన కాపు సోదరులందరూ కూడా బండారు సత్యానందరావు గారి ఫోటో పెడితే ఆ ఫోటో ఉంటే నేను నేను ఓపెనింగ్కే రానని గౌరవం పెట్టడంతో ఆ ఏళ బానిపల్లి సీన్ని కూడా పోలీసులు అరెస్ట్ చేయడానికి, ఆ కటౌట్ తీయడానికి కూడా జరిగింది. దానికి నిదర్శనం ఆయన ఏం చెప్పాడంటే, నేను పదిహేను లక్షల రూపాయలు మీకు గ్రాంట్ ఇస్తున్నాను, గ్రాంట్ కావాలా మీకు సత్యానందం కావాలా అని అడిగితే మాకు గ్రాంట్ వద్దు సత్యానందమే కావాలన్నారు మన వాళ్ళందరూ కూడా. కానీ అతను ఏనాడు కూడా ఈ అక్కడ ఉన్న కళ్యాణ మండపానికి ఇవాళ పదిహేను లక్షల రూపాయలు ఒక్క ఒక్క కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మళ్ళీ అది సత్యాంధ్రారే దాన్ని డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. అక్కడ అక్కడ కాపు నాయకులు కూడా దాన్ని ప్రోత్సహించారు తప్ప మా కాపు నాయకుడు వస్తే మీకు అడ్డే అడ్డేయడం చేయలేదు. అక్కడ కూడా కాపు నాయకుడు బండారు సత్యాంధ్రారు కోటి రూపాయలు ఇస్తే సత్యాంధ్రారు ఫ్యామిలీ ఫోటో చూస్తే మీకు సిగ్గేస్తుంది. అంత చిన్న ఫోటో పెట్టారు వాళ్ళందరూ. ఇవాళ కూడా అదే ఫోటో ఉంది అక్కడ. ఏమి ఏమైనా నాయకులు అందరూ కూడా పెద్ద పెద్ద ఫోటోలు. అసలు పునాది పెట్టి కాపు కళ్యాణ మండపానికి కాపులకి ఒక కళ్యాణ మండపం ఉండాలని ఆయనకి ఆయనే ఆయాళ మనం పద్మావతి అనే తహసీల్దార్ గారు, రామాంజలి శాస్త్రిరావు గారు రాలేదు. ఆయాళ శేషగిరిరావు గారు ఆయాళ డబ్బులు ఖర్చు పెట్టి ఆ సైట్కి అంతా తెచ్చి ఆయన చేశాడు. కానీ ఆయన మాట పైకి రానివ్వరు ఎవరున్నాయి అని.
మానసిక దౌర్బల్యంతో ఈ కుల రాజకీయాలు చేద్దామనేటువంటి ఉద్దేశంతో ఆయన ప్రత్యక్షమయ్యారు. అయితే మనం తిన్న ఆహారం జీర్ణం అవ్వకపోతే శరీరం పాడైపోతుంది. ఏదన్నా సమస్య వచ్చినప్పుడు దాన్ని మనం జీర్ణించుకోలేకపోతే మన మనస్సు, బ్రెయిన్ పాడైపోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో వారు ఉన్నారు. చట్టం మీద గౌరవం ఉండి, మరి రాజ్యాంగం మీద గౌరవం ఉండి, అంబేద్కర్ గారి మీద గౌరవం ఉన్నప్పుడు మరి ఆయన ఏ విధంగా చెప్పాలండి? అక్కడికి వచ్చి ఆకాజనాన్ని తీసుకొచ్చి శాంతి భద్రతలు ఆ విఘాతం కలిగించి అక్కడ ఘర్షణ వాతావరణం సృష్టించి మరి ఏ రాజకీయం చేద్దామని చెప్పేసి ఆయన అక్కడికి రావడం జరిగింది. చట్టం మీద గౌరవం ఉన్నప్పుడు అధికారులకి మెమోరాండం ఇచ్చుకోవాలి, లేదా శాంతియుతంగా నిరసన తెలుపుకోవాలి. లేదు అధికారులు కూడా మనకు న్యాయం జరగలేదంటే న్యాయ వ్యవస్థ ఉందో కోర్టును ఆశ్రయించాలి. మరి ఆయన చెప్తున్నాడు, మీ మీడియా సమావేశంలో మనం విన్నాం, సుప్రీంకోర్టు తీర్పు ఉంది, స్థానిక సంస్థల్లో అనుమతి లేదు అని చెప్పేసి. సుప్రీంకోర్టు తీర్పు ఉన్నప్పుడు మీరు ఏం చేయాలండి? అధికారులు మీ మాట వినకపోతేనే, న్యాయబద్ధంగా వ్యవహరించకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేసుకోవాలి. ఇది ప్రజాస్వామ్యం మీద ఉన్న నమ్మకం, చట్టాల మీద ఉన్న నమ్మకం, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం మీద ఉన్న నమ్మకం. కానీ మీరు ఏం చేశారు? అక్కడికి వచ్చి అధికారులకి దుర్ దురుద్దేశం అంటగడతారా? అధికారులు తప్పు చేస్తారని చెప్తారా? వారికి ఏంటంటే అవసరం?
అరే ఆడ ఎక్కడ దాకా వచ్చాడు
చట్టపరిధిలో వాళ్ళు ప్రవర్తిస్తారు.
వైజాగ్ చూడండి, ఎలా ఎలాగే ఎలా తీసుకొచ్చి.
అంతేగాని మీకు నచ్చినట్టు మీరు దురుద్దేశాలు అంటగట్టడం. తర్వాత వైఎస్ఆర్సీపీలో ప్రభుత్వంలో ఉండగా ఇవాళ ఐఏఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఇవాళ ముద్దాయిలుగా కోర్టుల మీద నిలబడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకున్నారు. అధికారుల మీద స్వారీ చేశారు. వాళ్ళ డ్యూటీ వాళ్ళని చేయని.